అఖండ విజయం సాధించిన అరుంధతి చిత్రం గురించి ఆ చిత్రంలో నటించిన నటీనటులు, సాంకేతిక నిపుణులు ఏమంటున్నారో చూద్దాం.
అరుంధతి ఇంత సక్సెస్ అవ్వడానికి నాకు చాలా హ్యాపీగా ఉందండి. సో ఇలాంటి సినిమా అన్నది చాలా రేర్గా వస్తుంది. అండ్ ఈ సినిమా నేను చేశాను కాబట్టి నాకు చాలా ఆనందంగా ఉంది. అండ్ ఫస్ట్ డే నుండి శ్యామ్ గారు నన్ను ఈ సినిమా చేస్తామని అడిగినప్పటి నుండి I'm very very happy and right from till date I'm enjoying the part. అంటే అలాంటి సినిమా చేసినందుకు చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తాయండి. అండ్ ఆడియన్స్ దీన్ని చూసి ఇంత సక్సెస్ చేసినందుకు I'm very very happy for that అండి. సో ఇలాంటి సినిమా నేను చేశాను అన్నట్టు నా కెరియర్లో ఒక మైల్ స్టోన్ లాంటి సినిమా అండి అరుంధతి అనేది. And I'm very very happy to be part of Arundhati. ఈ సినిమాలో లైక్ ఆల్మోస్ట్ అందరు టెక్నీషియన్స్ చాలా ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేశారండి. Like for example right from director దగ్గర నుండి మన విజువల్ ఎఫెక్ట్స్ కోఆర్డినేటర్ రాహుల్ నాంబియార్ గారు, లేకుంటే ఆర్ట్ డైరెక్టర్ అశోక్ గారు, costume designer Deepa, all it's complete team work అండి. అరుంధతి అన్నది it's dedicated team work. And స్పెషల్గా ఈ సినిమాలో చెప్పాలంటే విజువల్ ఎఫెక్ట్ గురించి చెప్పాలంటే Rahul did a great job. అంటే మేము కోడి రామకృష్ణ గారు లేకుంటే శ్యామ్ గారు ఎంత విజువలైజ్ చేసినా like finally it was the other team members who really worked hard and finally got it happen.
Ammoru Anji తర్వాత భారీ సెట్టింగ్స్తో శ్యామ్ ప్రసాద్ రెడ్డి నిర్మించిన అరుంధతి చిత్రానికి ఆశ్చర్యపరిచే విధంగా భారీ సెట్ను రూపొందించారు.
అరుంధతి సినిమాలో మీరు ఫస్ట్ అరవింద్ వాళ్ళు అంటే డ్రైవర్ ప్యాలెస్లోకి ఎంటర్ అయిన తర్వాత you are like చాలా అందంగా ప్యాలెస్ ఉంటుందండి. సో అదే సీన్లో మేము జనరల్లీ ఆ ప్యాలెస్ పాతబడ్డం అన్నది ఉంది. సో అది పాతబడ్డానికి మొత్తం కొత్త ప్యాలెస్ని అంతా బూజు కొట్టేసి అంతా డిస్ట్రాయ్ చేసేయాలంటే అప్పుడు చాలా బాధేసిందండి. ఎందుకంటే we spend a lots of time in that shooting. అంటే ఆ రిచ్గా ప్యాలెస్ని షూట్ చేసి ఇంత అందంగా ఉంది అని మేమే ఫీల్ అయ్యామండి ప్యాలెస్ షూట్ చేసిన తర్వాత. కానీ స్క్రిప్ట్ ప్రకారం దాన్ని మళ్ళీ పాతగా మార్చాలండి. ఆ పాతగా మార్చేటప్పుడు ఏదో మా ఇంటిని ఏదో చేసినట్టు ఏదో ఫీలింగ్ వచ్చిందండి. So that was like one. కానీ ఫైనలీ ఆ సినిమా చూసిన తర్వాత the effect which created first time, ఇప్పుడు అనుష్క ఫస్ట్ టైం ఆ ప్యాలెస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఎంటర్ అయ్యేటప్పుడు ఆ ఇంటరాక్షన్ డైలాగ్స్ ఉంటాయండి. అక్కడ లోపల నుండి ఆ సోను సూద్ మాట్లాడడము, ఇక్కడ అమ్మాయి జేజమ్మ గట్ట అనే మాట్లాడడం, అలాంటి సీన్స్ చూస్తే it looks really great అండి. సో అలాంటిది చాలా అంటే అంత అంటే మీరు ఆ షూటింగ్ స్పాట్కి వచ్చి ఉంటే అప్పుడు చాలా డిఫికల్ట్ అట్మాస్ఫియర్గా ఉండేయండి అక్కడ. ఎందుకంటే దుమ్ము ధూళి చాలా అసలు కియాస్గా ఉండేది ఫైనలీ. కానీ సినిమాలో చూసినప్పుడు అది చాలా అంటే అవన్నీ మర్చిపోయి ఫైనలీ సక్సెస్ని ఎంజాయ్ చేస్తుంటే చాలా ఆనందంగా ఉందండి.
ఉండవే, ఇదేమైనా సామాన్యమైన విషయమా?
మీ అమ్మే ఈ అమ్మగా మళ్ళీ పుట్టిందిరా. మన జేజమ్మ పెళ్లి ముహూర్తమే అరుంధతమ్మ పెళ్లి ముహూర్తం.
నీకు పెళ్ళా? నన్ను చంపి ఈ సమాధిలో కుళ్ళ పెట్టిన నిన్ను వదల బొమ్మాలి, వదలా.
ఇదండి అరుంధతి మూవీ మేకింగ్ విశేషాలతో పాటు సినీ విశేషాలు. చూసి బాగా ఎంజాయ్ చేశారు కదా. మరొకసారి happy women's day. Bye.
Anchor dress courtesy Shanti, Badi Chowdi, Banjara Hills, Dilsukh Nagar.
చందమామ నువ్వే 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 నువ్వే, వెన్నెలంతా నవ్వే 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 నవ్వే, మబ్బుల్లో స్నానాలాడి ముస్తాబయ్యావే, చుక్కలే ముత్యాలల్లే మెల్లో వేసావే. ఢోలారే ఢోలారే ఢం, కోలాటలాడే క్షణం, ఢోలారే ఢోలారే ఢం, ఇల్లంతా బృందావనం.
పూసే ఈ సంపంగి చెంపల్లో సిగ్గెంతో పొంగే క్షణం.
దూకే ఆ గుండెల్లో తొందర్లే చూద్దామా.